అబలయని దేశమును అబలయని దేశమును తలపడిన పరరాజులకు స్త్రీల బలశక్తినే చూపి రాజ్యతంత్రము నడిపెరా రాజ్యతంత్రము నడిపెరా తెలంగాణ రాణి రుద్రమ దేవిరా రాజ్యతంత్రము నడిపెరా తెలంగాణ రుద్రమ దేవి ఇవాళ ఇక్కడ రుద్రమదేవి వారసుల్లాగా నా తెలంగాణ అక్కలందరూ కూర్చున్నారు సమ్మక్క సారక్క దూసిన కత్తి మెరుపుల వల్ల నా తెలంగాణ అక్కలందరూ సద్దుల బతుకమ్మలో వచ్చి కూర్చున్నారు ఇవాళ ఈ సంబురాలలో పడమటి కొండల నాసికులో తల్లి గోదావరి పుట్టిన ఇల్లు తల్లి గోదావరి పుట్టిన ఇల్లు తల్లి గోదావరి పుట్టిన ఇల్లు వాస చేసి వాసన వద్ద ఆదిల బాధుని బాధ పెట్టినది ఆదిల బాధులో అడిగి